BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
విద్యుత్ పొదుపును పాటించి భావితరాలకు వెలుగునిద్దాం. ఏపీ ఎస్పీడీసీఎల్ ఎస్ ఈ విద్యుత్ పొదుపును పాటించి భావితరాలకు వెలుగునిద్దామని ఏపీ ఎస్పీడీసీఎల్ ఎస్ ఈ ఇస్మాయిల్ అహ్మద్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ మిషన్ ఇంధన శాఖ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు జరగనున్న జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల భాగంగా గురువారం జిల్లా కేంద్రంలో వివేకానంద విగ్రహం నుండి గాంధీ సర్కిల్ వరకు విద్యుత్ శాఖ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఈ మాట్లాడుతూ ఇంధన పొదుపుపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బా బాధ్యతాయుతంగా ఇంటింటా కరెంట్ పొదుపును చేయడం ద్వారా ఊరూరు వెలుగు ఏర్పడుతుందని, నిరంతర విద్యుత్ పొదుపు భావితరాలకు వెలుగునిస్తుందన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో ఈఈ మునిచంద్ర, డిఈలు, ఏఈలు పాల్గొన్నారు.
వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఏం లేదు, మనకెన్నో పనులుంటాయి.
ఈరోజు చిత్తూరు పట్టణంలో మనం విద్యుత్ కార్మికులతో ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ నగర పౌరులందరూ, అదేవిధంగా విద్యుత్ వినియోగదారులు, ఈ కార్యక్రమం చూసే విద్యుత్ వినియోగదారులందరూ కూడాను విద్యుత్ పొదుపుని పాటించి తద్వారా దేశ భవిష్యత్తుని కాపాడవలసిందిగా ఈ ర్యాలీ ఉద్దేశం. విద్యుత్ పొదుపు ఎన్నో రకాలుగా పాటించవచ్చు. వాళ్ళకి మేము విభిన్న రూపాల్లో వాళ్ళకి ప్రోగ్రామ్స్ చెప్తా ఉన్నాము, ఏ విధంగా పాటించగలరు ఏందనేది. స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్ వాడి చాలా విద్యుత్ పాటించవచ్చు. అదేవిధంగా రిమోట్ ద్వారా కాకుండా టీవీ స్విచ్ ఆఫ్ చేయడం ద్వారా, అదేవిధంగా ఫ్రిడ్జ్లు కానీ ఫ్యాన్లు కూడా రిమోట్ వచ్చేస్తున్నాయి, రిమోట్తో ఆఫ్ చేసి మళ్ళీ స్విచ్ కూడా ఆఫ్ చేయాలి. దీంతో చాలా విద్యుత్తు సేవ్ అవుతుంది. అదేవిధంగా టీసీ మన ఏసీలు ఇరవై ఆరు డిగ్రీల కంటే తక్కువలో కాకుండా ఇరవై ఆరు డిగ్రీలు ఇరవై డిగ్రీలు పెట్టుకుంటే సరిపోతుంది. అది మానవ శరీరానికి కూడాను ఆ ఉష్ణోగ్రత సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఇరవై ఆరు డిగ్రీల కంటే ఎక్కువ ఏసీ ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయవలసిన కోరుతున్నాం. తద్వారా చాలా విద్యుత్తు ఆదా అవుతుంది. అదేవిధంగా వీలైనంత వరకు భవనాలు నిర్మాణం చేసేటప్పుడే సౌర్య కాంతి భవనం లోపలికి వచ్చే విధంగా చూసుకుంటే చాలా వరకు లైట్లు, ఫ్యాన్లు వాడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రజలందరూ కూడాను సాధారణమైన పద్ధతుల్లోకి వెనక్కి మళ్ళీ రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, విద్యుత్తుని తక్కువగా వాడండి, విద్యుత్తు పొదుపు పాటించండి, తద్వారా మీ బిల్లు తగ్గించుకోండి. అదేవిధంగా ఆ విధంగా చేస్తే దేశ సేవ చేసినట్లు అవుతుంది, ఇంధనాల పొదుపు చేసినట్లు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని విద్యుత్ వినియోగదారులందరూ కూడాను దృష్టిలో పెట్టుకుని విద్యుత్ పొదుపు పాటిస్తారన్నదే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈ విద్యుత్ పొదుపు వారోత్సవాల సందర్భంగా ఈరోజు చిత్తూరు టౌన్ పరిధిలోని ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. వినియోగదారులు విద్యుత్ ఏ విధంగా వాడుతున్నారో మనకందరికీ తెలుసు. విద్యుత్ అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ప్రతి ప్రతి పనికి విద్యుత్ అవసరం ఏర్పడుతున్నది. ఏ విధంగా వా- వాడుతున్నారో అదే విధంగా మనం విద్యుత్ పొదుపు చేస్తే భావితరాలకు కూడా ఉపయోగపడుతుంది. సా ఎస్ఈ గారు చెప్పినట్టు ఏసీలు కానీ ట్వంటీ డిగ్రీస్ వరకు మెయింటైన్ చేయాలి. దానికన్నా తక్కువ చేస్తే మనకు కూడా హామ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యుత్ పొదుపు పాటించి భావితరాలకు మేలు చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.